హాయ్ ఫ్రెండ్స్, ఇది చేజారిన బాల్యంలోని మీకు తెలుసా చిందు భాగవతం. చిందు భాగవతం అనేది యక్షగానం. యక్షగానంలో అతి ప్రాచీనమైనది. పల్లె ప్రజలకు అందుబాటులో ఉన్న రమణీయ కళారూపం. ఈ కళారూపాన్ని అనుసరించి నృత్య కేళిక చేయువారే చిందువారు. ఈ కళారూపానికి సుమారు రెండు వేల సంవత్సరాల చరిత్ర ఉందట. వృత్తులను అనుసరించి జాతులు ఏర్పడినట్లే ఆ జాతులపై ఆధారపడి వారికి వినోదాన్ని చేకూరుస్తూ జీవించే మరికొన్ని తెగలు ఏర్పడ్డాయి. రామాయణ, భారత, భాగవత కథలను నృత్య నాటకాలుగా ఆడతారు. వీరు పగటి వేషగాళ్ళు, స్త్రీ పురుషులు ఇరువురు ప్రదర్శనలో పాల్గొంటారు. బృందాలుగా ఏర్పడి ప్రదర్శనలు ఇస్తారు. వీరి ప్రత్యేకత ఏమిటంటే పాడుతూ ఆడుతూ ఉంటారు. ప్రదర్శనకు కావలసిన అలంకరణకు సంబంధించిన వస్తువులను, దుస్తుల్ని వారే తయారు చేసుకుంటారు. అలాగే జోగిత అనే బిరుదు కూడా ధరిస్తారు. ఆ పదాన్ని వాళ్ళు బిరుదుగా ధరిస్తారట, జోగిత అనే పదాన్ని. వారి ప్రదర్శనలో మృదంగం, తాళం, చిప్పలు, గజ్జెలు, హార్మోనియము మొదలైనవి ప్రధానంగా వాయించే వాద్యాలు. ఈ చిందు భాగవతులు వారి యొక్క ప్రదర్శనలో ఏమి వాయి ఏమి వాయిద్యాలుగా తీసుకుంటారంటే మృదంగము, తాళం, చిప్పలు, గజ్జెలు, హార్మోనియం అట. ఇవి వాయించే వాయిద్యాలు వారికి. ప్రదర్శనిచ్చే సమయంలో ఎల్లమ్మ ఆట ఆడడం వీళ్ళకి తప్పనిసరి. ఎల్లమ్మ ఆట అనేది చిందు భాగవతం వారు ఆడడం తప్పనిసరి. దీనివల్ల కరువు కాటకాలు రావని నమ్మే ప్రజలు ఈనాటికి అనేక గ్రామాల్లో ఉన్నారు. సాధారణంగా చిందు కళాకారులు ఒకే కుటుంబానికి చెందిన వారే ఉంటారు. ఈ కళాకారుల బృందాన్ని మేళం అని పిలుస్తారు. ఇకపోతే కోనసీమ జగ్గన్నతోట ప్రభల తీర్థం ఇది. ఇది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కోనసీమలో అంబాజీపేట మండలం మూసలపల్లి శివారు జగ్గన్నతోట కొబ్బరి జగ్గన్నతోట కొబ్బరి తోటలో ఈ మకర సంక్రమణ ఉత్తరాయణ పుణ్యకాలంలో కనుమ నాడు ఈ ప్రభల తీర్థాన్ని నిర్వహిస్తారట. అయితే జగ్గన్న తోటలో గుడి కానీ గోపురం కానీ ఏది ఉండదు. ఈ ఉత్సవం అత్యంత ప్రాచీనమైనది. కోనసీమ చుట్టుపక్కలనున్న తొంభై గ్రామాలకు చెందిన ప్రభలు ఈ తీర్థంలో పాలు పంచుకుంటాయట. ఆ కోనసీమ చుట్టుపక్కల ఉన్న తొంభై గ్రామాలన్నీ కూడా ఈ ప్రభల తీర్థంలో పాలు పంచుకుంటారట. ప్రభల నిర్మాణానికి చాలా శ్రమిస్తారు, చాలా కష్టపడతారు ప్రభలు తయారు చేయడానికి. సంక్రాంతికి పది రోజుల ముందే ఈ ప్రభలు తయారీ మొదలు పెడతారట. ముందుగా వెదురు కర్రలతో ప్రభకు ఒక ఆకారాన్ని తీసుకొస్తారు. రంగురంగుల వస్త్రాలతో, పూలతో దానిని అలంకరిస్తారు. ఏ గ్రామానికి చెందిన ప్రభపై ఆ గ్రామానికి చెందిన పార్వతీ పరమేశ్వరుల విగ్రహాలతో అలంకరించి జగ్గన్న తోటకు మోసుకు వస్తారట.
ఆ ప్రభలు భక్తులు వచ్చే దారిలో కాకుండా కౌశికీ నది దాటుకుంటూ పొలాల మధ్య నుండి ఊరేగింపుగా వస్తారు. ఈ ప్రభలు ఒకసారి ఎత్తిన తరువాత కిందకి దింపరు. కౌశిక కౌశిక నది దాటేటప్పుడు ప్రభ ఏ మాత్రము తడవకుండా తీసుకొస్తారు. కౌ కౌశిక నదిని దాటించటానికి యాభై మందికి పైగా శిక్షణ పొందిన వ్యక్తులు సిద్ధంగా ఉంటారంట అక్కడ. వీరు ప్రభను దా నది ప్రభ ప్రభను నది దాటించి జక్కన్నతోట తీర్థానికి తీర్థ ప్రదేశానికి తీసుకువస్తారు. తీర్థం పూర్తయిన తరువాత వచ్చిన దారిలోనే తిరిగి ప్రభలను ఆయా గ్రామాలకి తీసుకువెళ్తారు. జగ్గన్నతోట ప్రభవం తీర్థం పదిహేడవ శతాబ్దం నుంచి జరగడం చారిత్రకమైన విషయం. ఈ తీర్థంలో వేల మంది భక్తులు పాల్గొంటారు. ఈ ప్రభల తీర్థానికి అంతర్జాతీయ ఖ్యా ఖ్యాతి దక్కింది. ధన్యవాదాలు.